మన ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు నడుపుతున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ కారణంగా ఈ వీడియో మన బాబా బిడ్డలందరికీ చేరుతుంది. మీలో ఎంతమందికి బాబా అంటే చాలా ఇష్టమో కూడా కామెంట్ చేయటం మర్చిపోకండి.
తల్లి, ఎన్ని ప్రయత్నాలు చేసినా నెరవేరని కోరికలతో సతమతమవుతున్న నీకు ఒక దారి చూపిస్తానికి వచ్చానమ్మా. ఆ విధంగా కనుక నువ్వు చేస్తే నీ మనసులో ఉన్న ఎటువంటి కోరికైనా సరే 3 నెలల్లో తప్పకుండా నెరవేరుతుంది. నువ్వు కోరిన కోరిక న్యాయబద్ధమైంది అయితే నీకు ఈపాటికే మంచి జరిగేది తల్లి. నీ కుటుంబానికి అవసరమైనది నీ బిడ్డల భవిష్యత్తు కోసమో, నీ కోసమో, నీ భర్త కోసమో, నీ తల్లిదండ్రుల కోసమో, ఇలా ఏదైనా సరే నువ్వు నిస్వార్థంగా నన్ను కోరుకున్న కోరిక ఖచ్చితంగా 3 నెలల్లోపు నెరవేరి తీరుతుంది. ఇది నీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది తల్లి. నేను చెప్పేది జాగ్రత్తగా విని ఆచరించు తల్లి. ఇది ఆడపిల్లలైనా మగపిల్లలైనా నేను చెప్పిన విధంగా చేసి వారికున్న ఏ సమస్యనైనా సరే పరిష్కరించుకోవచ్చు తల్లి. వారికున్న ఏ కోరికైనా సరే నెరవేర్చుకోవచ్చు. వివాహం కావాల్సిన వారికి వివాహం, ఉద్యోగం కావాల్సిన వారికి ఉద్యోగం, రుణ బాధలతో బాధపడుతున్న నా బిడ్డలకి ఆ బాధల నుండి తొలగటం, అవసరానికి ఆపద గట్టెక్కడానికి ధనం కోసం ఎదురు చూసేవారికి ఆ ధనం లభించటం, ఆరోగ్యం కోసం పూజించేవారికి ఆరోగ్యం లభించటం, పిల్లల కలగటం, ఇలా మనిషి సుఖంగా బ్రతకడానికి ఏవైతే కావాలో ఆ కోరికను నిస్వార్థంగా కోరుకుని నేను చెప్పిన విధంగా చేస్తే నీకు ఖచ్చితంగా 3 నెలల లోపున నీవు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది. ఇది ద్వారకామాయి తల్లి సాక్షిగా చెబుతున్నాను తల్లి. మీరు చేసేది కూడా ఎంతో వ్యయంతో కూడుకున్నది కాదు. ఎంతో సులువుగా నీ సమస్యకు పరిష్కారం కలిగించే ఒక దివ్యమైన విధానం చెబుతున్నాను, శ్రద్ధగా విను. ఆ విధంగా చేసుకో. రేపు మంగళవారం రోజున ఉదయం కానీ సాయంత్రం కానీ శుద్ధిగా స్నానం చేసి ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ తమలపాకుల మీద సింధూరంతో నీ కోరిక రాసి ఆ హనుమయ్యకి నీ కోరిక ఏమిటో విన్నవించుకుని ఆయన పాదాల దగ్గర ఆ తమలపాకును విడిచిపెట్టు తల్లి. మనస్ఫూర్తిగా హనుమంతుడి యొక్క నామజపం చేస్తూ నీ యొక్క ప్రయత్నాలు చెయ్యమ్మా. నీవు అనుకున్న పనులు తప్పకుండా విజయవంతమవుతాయి. నేను నీకు ఈ గురుస్థానంలో ఉండి చెబుతున్నాను తల్లి, నీకు దారి చూపటమే కదా నా బాధ్యత. నీవు అనుకున్నట్లు అన్నీ జరిగి నీకు ఆనందం కలగాలని నా యొక్క ఆశీస్సులను నీకు అందిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి 10 మందికి మన సాయి బిడ్డలందరికీ షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.